మన దేశంలో సైబర్ నేరాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. నేరాలను అరికట్టేందుకు ప్రభుత్వాలు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా ఆశించిన ఫలితాలు ఇవ్వడం లేదు. టెక్నాలజీని ఆధారంగా చేసుకొని కోట్లు కొల్లగొడుతున్నారు సైబర్ నేరగాళ్లు. తాజాగా కర్ణాటకలో జరిగిన ఓ సైబర్ నేరం దేశంలోనే అతిపెద్ద సైబర్ నేరంగా మారింది. కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలనే రీతిలో భారీగా దోపిడీ చేశారు. ఓ క్రిప్టో కరెన్సీ సంస్థ సర్వర్ను హ్యాక్ చేసి ఏకంగా మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు కాజేశారు. ఇంతకీ సైబర్ దోపిడీ ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఈ కేసులో పోలీసులు ఏం చెబుతున్నారు? Let's watch the story.
Cyber నేరగాళ్లు రూటు మారుస్తున్నారు. ఇటీవల కాలం వరకు డిజిటల్ అరెస్టు చేయటం, బెదిరించి సొమ్ము బదిలీ చేసుకోవటం చేసిన వీరు తాజాగా ఓ భారీ నేరానికి పాల్పడ్డారు. బెంగళూరులోని క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ సంస్థ నెబ్లియో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ సర్వీస్ను హ్యాక్ చేశారు. ఏకంగా మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలను వేరే ఖాతాల్లోకి బదిలీ చేసుకున్నారు. అత్యంత పటిష్టమైన అంతర్గత భద్రత ఉన్న ఈ కంపెనీలో ఖాతాను కొల్లగొట్టారు. దీంతో ఈ విషయం దేశంలో హాట్ టాపిక్గా మారింది. నెబ్లియో టెక్నాలజీస్ దేశంలోనే అతిపెద్ద క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ సంస్థ. ఈ సంస్థ పటిష్టమైన అంతర్గత భద్రతా చర్యలను పాటిస్తోంది. అయినప్పటికీ సైబర్ నేరగాళ్లు ఈ సంస్థ సర్వర్లోకి ప్రవేశించి భారీ మోసానికి పాల్పడ్డారు. దీనికిగాను సంస్థలో పనిచేస్తున్న ఓ పార్ట్ టైం ఉద్యోగి ల్యాప్టాప్ను వినియోగించుకున్నట్లు పోలీసులు గుర్తించారు. దేశంలోనే అతిపెద్ద సైబర్ మోసంగా దీన్ని పేర్కొన్నారు. కాగా సైబర్ నేరగాళ్లు బదిలీ చేసిన సొమ్ము పూర్తిగా సంస్థ సంస్థ భాగస్వామ్యులదేనని పోలీసులు తెలిపారు. కంపెనీ వినియోగదారులకు ఈ సైబర్ నేరం వల్ల ఎలాంటి నష్టం జరగలేదని సంస్థ వైస్ ప్రెసిడెంట్ హర్దీప్ తెలిపారు. క్రిప్టో సహా బిట్కాయిన్ ఎక్స్చేంజ్ సంస్థ నెబ్లియో టెక్నాలజీస్కు దేశంలో మంచి పేరుంది. దీనినే కాయిన్ డీసీఎక్స్గా కూడా పిలుస్తారు. ఈ సంస్థ వినియోగించే ప్రత్యేక సాఫ్ట్వేర్ సహా రెండంచెల భద్రతా వ్యవస్థలు కీలక పాత్ర పోషిస్తాయి. అయితే ఈ నెల పంతొమ్మిది శనివారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు కంపెనీ వ్యాలెట్ నుంచి ఒక యునైటెడ్ స్టేట్స్ డాలర్ టెదర్ గుర్తు తెలియని వ్యాలెట్కు బదిలీ అయింది. ఆ తర్వాత ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు సైబర్ నేరగాళ్లు సర్వర్లోకి ప్రవేశించి ఏకంగా మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలను బదిలీ చేసుకున్నారు.
సైబర్ నేరగాళ్లు ఈ బదిలీ జరిపిన తర్వాత వెబ్ త్రీ ట్రేడింగ్ ఆగిపోయింది. దీంతో ఉలిక్కిపడ్డ సంస్థ అధికారులు అసలేం జరిగిందన్న విషయంపై దృష్టి పెట్టారు. ఈ సంస్థలో పార్ట్ టైమర్గా పనిచేస్తున్న ఉద్యోగి రాహుల్ అగర్వాల్ ల్యాప్టాప్ నుంచి సైబర్ నేరగాళ్లు కంపెనీ సర్వర్ను హ్యాక్ చేశారని గుర్తించారు. సంస్థ వైస్ ప్రెసిడెంట్ హర్దీప్ సింగ్ ఈ నెల ఇరవై రెండున వైట్ఫీల్డ్ సీఎన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు రాహుల్ను అదుపులోకి తీసుకుని విచారించారు. తాను అదే ల్యాప్టాప్ను మరోచోట వినియోగించినట్లు రాహుల్ చెప్పాడు. దీనికి గాను అక్కడ పదిహేను లక్షలు పొందినట్లు తెలిపాడు. దీంతో అతన్ని పోలీసులు అరెస్టు చేశారు. సాధారణంగా సిస్టమ్లు హ్యాక్ చేసేందుకు ఫిషింగ్, రాన్సమ్వేర్, బ్రూట్ ఫోర్స్ వంటి వాటిని నేరగాళ్లు వినియోగిస్తారు. కానీ కాయిన్ డీసీఎక్స్ విషయంలో మాత్రం ఈ సంస్థ ప్రత్యేకంగా వినియోగిస్తున్న ఇంటర్నల్ ఆపరేషనల్ అకౌంట్ను లక్ష్యంగా చేసుకున్నారు. సంస్థ వినియోగిస్తున్న అధునాతన సర్వర్, వాల్ట్ ఐసోలేషన్, ఏపీఐలను అత్యంత చాకచక్యంగా సైబర్ నేరగాళ్లు తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. వాస్తవానికి నెబ్లియా సంస్థ సిస్టమ్ రక్షణ కోసం ఫైర్ వాల్ను ఏర్పాటు చేసింది. కానీ ఈ ఫైర్ వాల్స్ ప్రధాన యాప్ సేవలకు, డేటాబేస్ భద్రతకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. దీంతో లిక్విడిటీ బ్రిడ్జ్ లేదా ఏపీఐకి అనుసంధానించిన ఆపరేషనల్ వ్యాలెట్కు ఫైర్ వాల్స్ భద్రత కల్పించవు. నెబ్లియోలో కూడా ఆపరేషనల్ వ్యాలెట్ను హ్యాక్ చేయడం ద్వారానే సైబర్ మోసం జరిగింది.